హాయ్ అందరికీ, welcome back to Laharijayarambanoth channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి మా స్వామి శబరిమలై వెళ్ళే ముందు ఇంట్లో పడి పూజ అంటే మెట్ల పూజ, చిన్నగా మెట్ల పూజ అనేది చేసుకున్నాము ఇంట్లో. రేపు ఇడుముడి ఉందనంగా ముందు రోజు అనేది చిన్నగా పూజ అనేది చేసుకున్నాము ఇంట్లో. ఫస్ట్ టైం అనేది మేము చేసుకున్నామనండి. అంతకుముందు అనేది ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ అలా చేసుకున్నాము పడి పూజ. అంటే చాలా ఘనంగా పెద్ద ఎత్తున అయితే చేసుకున్నాము. కానీ చిన్నగా అనేది మా స్వామి అయితే చేశారన్నట్టు. అంటే మా స్వామి గురుస్వామియే చేయొచ్చు అలా అని చెప్పేసి పూజ అనేది తనే డెకరేషన్ అయితే చేశారు. ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నారు. తమలపాకులు పెట్టి దీపాలు ప్రమిదలు ఉంటాయి కదా, తమలపాకుల పైన ప్రమిదలు 18 ప్రమిదలు, పీసెస్ లాగా కట్ చేసి ప్రమిదల పైన పెట్టి అయితే కర్పూర బిళ్ళలు అయితే పెట్టారన్నట్టు.
అరటి పండు చిన్న చిన్న
మనం చూద్దాం ఎలా చేస్తున్నారు ఏంటనేది.
ఓం
స్వామికి
స్వామి హరి ఓం. అఖిల భవనదీయ భక్త చిత్తాది మనసా సురామి శ్రీధర్మశాస్త్ర శిరసానువామి పరమాత్మతేజం భవబంధ మోక్షం జ్యోతిస్వరూపం శోభయామానం చిదానికంఠన మనసా సురామి మహా
గురుస్వామి అంటే అంతే చెప్పాలంతే.
నమః. కామధేను దేవస్య అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు పాలు తెచ్చాము అయ్యప్ప నీకు పాలాభిషేకం అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర శాస్త్ర సన్నిధిలో అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం నీయాభిషేకమయ్య అయ్యప్ప ఆవు నీ తెచ్చాము అయ్యప్ప నీకు నీయాభిషేకమయ్య అయ్యప్ప నీకు తేనాభిషేకమయ్య అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం అభిషేకం.
గండ చక్కెర తెచ్చాము అయ్యప్ప నీకు చక్కెరాభిషేకమయ్యా అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో
అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
టెంకాయ తెచ్చాము అయ్యప్ప నీకు టెంకాయ అభిషేకమయ్యా
అయ్యప్ప. టెంకాయ తెచ్చాము అయ్యప్ప నీకు టెంకాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
అవన్నీ కట్ చేసిన అభిషేకం.
పూలు పండ్లు తెచ్చాము
అయ్యప్ప నీకు పండ్లాభిషేకమయ్యా అయ్యప్ప.
సుబ్రహ్మణ్యం మాం పాయి,
సుబ్రహ్మణ్యం మాంపాయి,
స్వామినాథ మాం పాయి,
స్వామినాథ మాంపాయి.
పాలకావడి సుబ్రహ్మణ్యం,
పాలకావడి సుబ్రహ్మణ్యం,
పన్నీర కావడి సుబ్రహ్మణ్యం,
పన్నీర కావడి సుబ్రహ్మణ్యం,
పన్నీర కావడి సుబ్రహ్మణ్యం,
పన్నీర కావడి సుబ్రహ్మణ్యం.
పరి ఆది పరాశక్తి పరా పాలయ మాం,
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాహి మాం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అంబ పరమేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం.
అఖిలాండేశ్వరి, అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి
ఆపిణి పాలయ మాం. కామిదాయిని కరుణా స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. మంజుల వాసిని మంగళదాయిని
హర హర మహాదేవ
శివ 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 సదా శివ
శివ శివ శివ శివ సదా శివ
మహాదేవ సదా శివ
మహాదేవ సదా శివ
సదా శివ మహాదేవ
సదా శివ మహాదేవ పతయే హర హర
నమో పార్వతీ పతయే హర హర
నమో పార్వతీ పతయే హర హర
హర హర శంకర మహాదేవ
హర హర శంకర మహాదేవ
జయ జయ శంకర మహాదేవ
జయ జయ శంకర మహాదేవ
సదా శివ మహాదేవ
సదా శివ మహాదేవ
హర హర శంకర జయ జయ శంకర
హర హర శంకర జయ జయ శంకర
చంద్రశేఖర సదా శివ
చంద్రశేఖర మహాశివ
జయేంద్ర సర్వతి సదా శివ షణ్ముఖనాథ పాయి మాం పాయి మాం పాయి షణ్ముఖనాథ మాం పాయి స్వామినాథ మాం పాయి షణ్ముఖనాథ షణ్ముఖనాథ
షణ్ముఖనాథ షణ్ముఖనాథ
షణ్ముఖనాథ షణ్ముఖనాథ శ్రీనివాస శ్రీ వెంకటేశ హరిహర సుతనే శ్రీమణికంఠ శరణం శరణం అయ్యప్ప స్వామి. రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర ఆదిశేష అనంతసేన శ్రీనివాస శ్రీ వెంకటేశ యదుకుల భూషణ యశోదనందన రాధాపదే గోపాల కృష్ణ పన్నగ భూషణ కైలాసవాస గౌరీపతే శివ శరణమయ్యప్ప. ఒక్క అడుగు కూడా వేయలేము శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. అయ్యప్ప పెద్ద పాపం పెద్ద మా ఆకలినే మరచినాము శరణమయ్యప్ప. కరిమేలనే ఎక్కుతుంటే శరణమయ్యప్ప మా కళ్ళ నిండా నీళ్లు కారే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామియే
శరణం శరణమయ్యప్ప.
ఎక్కుతుంటే శరణమయ్యప్ప మా చిన్న ప్రాణమెల్లిపాయ శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామియే
శరణం శరణమయ్యప్ప.
తల్లిదండ్రులు గుర్తుకొచ్చే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామియే శరణం శరణమయ్యప్ప. సన్నిధానం చేరినాము శరణమయ్యప్ప నీ జ్యోతి చూచినాము శరణమయ్యప్ప. సన్నిధానం చేరినాము శరణమయ్యప్ప నీ జ్యోతిని చూచినాము శరణమయ్యప్ప. నీ జ్యోతి చూచి మీ శరణమయ్యప్ప. బంధాలన్నీ మర్చిపోయాం శరణమయ్యప్ప. నీ జ్యోతిని చూచి మేము శరణమయ్యప్ప బంధాలన్నీ మర్చిపోయాం శరణమయ్యప్ప. నీ నామ స్మరణ లేక శరణమయ్యప్ప అడుగు కూడా వెయ్యలేము శరణమయ్యప్ప. ఒక్క అడుగు కూడా వెయ్యలేము శరణమయ్యప్ప.
శరణం
అయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి
శరణం అయ్యన్ శరణం శరణం అయ్యప్ప
అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణమయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పట్టు స్వామి. రెండో మెట్టు శరణ పునయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం స్వామి ఏ శరణం శరణ పునయ్యప్ప. మూడో మెట్టు శరణ పునయ్యప్ప. నాలుగో మెట్టు శరణ పునయ్యప్ప ఐదో మెట్టు శరణ పునయ్యప్ప. ఆరో మెట్టు శరణ పునయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ ఏడవ మెట్టు శరణం పునయ్యప్ప, ఏడవ మెట్టు శరణం అయ్యప్ప, తొమ్మిదవ మెట్టు శరణం పునయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం
అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
11వ మెట్టు శరణం పునయ్యప్ప, 12వ మెట్టు శరణం పునయ్యప్ప, స్వామి శరణం
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
12వ మెట్టు శరణం పునయ్యప్ప, 13వ మెట్టు శరణం అయ్యప్ప, 14వ మెట్టు శరణం అయ్యప్ప, 15వ మెట్టు శరణం అయ్యప్ప, 16వ మెట్టు శరణం స్వామి
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
17వ
మెట్టు శరణం అయ్యప్ప,
18వ మెట్టు శరణం అయ్యప్ప. ఓం స్వామి
శరణమయ్యప్ప.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
మతమని గుణము తీసి తమరు పోసినాము, కామ క్రోధ గుణము తీసి కైవత్తి వెలిగించినాము, దుర్గుణాల గుణము దూసి ధూపముగా వేసిన నిరాకార నిరంజన నీకు హారతి. అయ్యప్ప
స్వామి నీకు మంగళహారతి.
నిరాకార నిరంజన నీకు హారతి. అయ్యప్ప
స్వామి నీకు మంగళహారతి.
శంభో ప్రియ సుక్షిప్రసాద శాసాప్రణం స్వామి శరణయ్యప్ప. భక్త మాతాంగ గమనం కారుణ్యామృత సర్వ విఘ్నహర దేవ శాసాప్రణం స్వామి శాసాప్రణం స్వామి శరణయ్యప్ప.
నమో నమః.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత రక్ష రక్ష మహాభావో రక్ష తుభ్యం నమో నమః.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత నమో నమః.
మనసా వాచా కర్మేణ మేము చేసే సర్వ తప్పులను మన్నించు స్వామి.
మనసా వాచా మేము చేసే మన్నించు స్వామి.
అష్టాదశ సోపానంపై సింహద్వారం నుండి కాశీ రామేశ్వర పాండ్య మొదలగు కేరళ దేశమును ఏకఛత్రాధిపతిన పరిపాలించు మా హరిహర సుతను ఆనంద చిత్తాను అయ్యన్ అయ్యప్ప స్వామియే
అష్టాదశ సోపానంపై పాండ్య మొదలగు కేరళ దేశమును ఏకఛత్రాధిపతిన పరిపాలించు. ఆనంద చిత్తాను అయ్యన్ అయ్యప్ప శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప. రవిస్వామి కాల్
చ పార్వతి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధం భిక్షాం దేహి చ పార్వతి. స్వామి శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప శరణమయ్య. స్వామి శరణం స్వామి.